హలో డెవలపర్స్, మీరు ఎప్పుడైనా సగం రాసిన కోడుకి వాల్యూ ఉంటుందని విన్నారా? జావాలో Abstract Classes అంటే సరిగ్గా అదే. ఒక బిల్డింగ్ కట్టే ముందు బ్లూ ప్రింట్ ఎలాగో, ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసే ముందు Abstract Class అలాగా. అసలు ఈ సగం కోడ్ వెనక ఉన్న అసలైన ప్లాన్ ఏంటో 60 సెకండ్స్లో చూద్దాం. Let's learn. Abstract Class అంటే ఒక అన్ఫినిష్డ్ బ్లూ ప్రింట్. ఇందులో కొన్ని మెథడ్స్కి బాడీ ఉంటుంది, ఇంప్లిమెంటేషన్. కొన్నింటికి ఉండదు, ఓన్లీ డిక్లరేషన్. దీనికి మీరు సొంతంగా ఆబ్జెక్ట్ని క్రియేట్ చెయ్యలేరు, అంటే న్యూ పేరెంట్ అని రాయలేరు. కేవలం చైల్డ్ క్లాసెస్ ద్వారానే దీన్ని పూర్తి చెయ్యాలి. Interview question: Why can't we instantiate an abstract class? Answer: Because an abstract class is incomplete by design. If Java allowed you to create an object and you tried to call an abstract method which has no body, the JVM wouldn't know what to do. It prevents a partial object from existing to maintain system integrity. సింపుల్గా చెప్పాలంటే, బాడీ లేని మెథడ్ని పిలిస్తే ఏమవుతుంది? కన్ఫ్యూజన్. అందుకే జావా అలాంటి సగం ప్రాణంతో ఉన్న ఆబ్జెక్ట్స్ని క్రియేట్ చెయ్యనివ్వదు. సో Abstract Class అంటే నేను ప్లాన్ ఇస్తాను, దాన్ని ఎలా పూర్తి చెయ్యాలో చైల్డ్ క్లాస్ చూసుకుంటుంది అని అర్థం. ఇది టీమ్ వర్క్కి బెస్ట్ ఎగ్జాంపుల్. అబ్స్ట్రాక్ట్ క్లాస్లో సగం కోడ్ ఉంటుంది. మరి అస్సలు కోడ్ లేని ప్యూర్ బ్లూ ప్రింట్ని ఏమంటారో తెలుసా? అదే ఇంటర్ఫేసెస్. నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Subscribe to CSGuruTelugu.